నేను రీసెంట్ గా ట్రైన్ లో ఒక వరస్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేశానని చెప్పాను కదా, అది సగం చెప్పి ఆపేశాను. మన సబ్స్క్రైబర్ జ్యోత్స్న సిస్టర్ ఇన్స్టాగ్రామ్ లో నాకు మెసేజ్ చేశారనమాట, అక్క సేమ్ సిచ్యువేషన్ నాకు కూడా ఆటోలో జరుగుతుంది, నీదే గుర్తొస్తుంది, అయినా నువ్వు సగం చెప్పి అలా ఆపేస్తావు ఏంటక్క అని. నిజమే కదా, బర్త్డే వీడియోస్, వైజాగ్ వీడియోస్ పెట్టడం వల్ల దాన్ని లేట్ చేసేసాను. ఇప్పుడైతే కంప్లీట్ చేసేస్తాను రండి. అయితే 3 సీట్స్ లో 2 2 మెంబర్స్ కూర్చున్నారు. అలా ఒక 3 ప్లేసుల్లో కూర్చున్నారు. సో 3 సీట్స్ లో 2 పర్సన్స్ ఉన్నారు కదా, ఎక్స్ట్రా ప్లేస్ అడిగాము. మేమేం కూర్చున్నోళ్ళని లేచి ఇవ్వమని చెప్పలేదు, 3 సీట్స్ లో 4 మెంబర్స్ ని అడ్జస్ట్ అవ్వమని చెప్పలేదు, ఉన్న ప్లేస్ అడిగామంతే. ఈ లోపు కరెక్ట్ గా టీటీ వచ్చారనమాట. టీటీ వచ్చినప్పుడు మా మమ్మీ జరగండి కూర్చుంటాను అన్నారు. ఆ మాట టీటీ విని ఏం జరిగింది అని అడిగే లోపు చూడండి వీళ్ళు మేము కూర్చుని ప్లేస్ ఇచ్చేయమంటున్నారని చెప్పారు. ఆ టీటీ వాళ్ళకి టికెట్ ఉందా లేదా అని ఏం అడగలేదు, మమ్మల్ని అడిగారు మీది ఏ టికెట్, రిజర్వేషన్ అని. కాదు జనరల్ టికెట్ అని చెప్పాము. అయితే మీరు ఎక్కాల్సింది ఇక్కడ కాదు కదా, ముందుకెళ్ళిపోండి ముందుకెళ్ళిపోండి అన్నారు. నాకు అక్కడైతే నిజంగా తల కొట్టినట్టు అయ్యింది. నన్ను ముందుకెళ్ళండి అన్నదానికి నేను హర్ట్ అవ్వలేదు, వాళ్ళది చెక్ చేయాలి కదా, వాళ్ళది జనరల్ టికెటా కాదని చెక్ చేయాలి, అసలు ఏ సిచ్యువేషన్ జరిగింది అని చూడాలి కదా, దానికి నేను ఎక్కువ హర్ట్ అయిపోయాను.